Hi guys, welcome to my channel Siva 24 Frames. మనం ఈరోజు రాజమౌళి గారు మహేష్ బాబు గారి కాంబినేషన్లో వస్తున్న SSMB29 movie Varanasi title అయితే కన్ఫర్మ్ అయింది. దీనికి సంబంధించి ఒక గ్లిప్స్ కూడా రిలీజ్ అయింది వీడియో. ఆ వీడియో గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ముందు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఎందుకంటే ఫర్దర్గా మన వీడియోస్ మీ ముందుకు ఎప్పుడు వస్తుంటాయి. ఇక మనం అప్డేట్లోకి వెళ్తే నిజంగా రాజమౌళి గారిని అంచనా వేయటం ఎవరి తరం కాదు. అసలు నిజంగా ఎవరు ఊహించని విధంగా మహేష్ బాబు గారి ఎంట్రీ అయితే ప్లాన్ చేశారు. జనరల్గా ఈవెంట్ జరుగుతుందంటే ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నుంచి ఆ క్యారెక్టర్లకు సంబంధించి పోస్టర్లు రిలీజ్ చేస్తున్నారు. అయితే మహేష్ బాబు గారికి కూడా టైటిల్ అనౌన్స్మెంట్ చేసి పోస్టర్ అయితే రిలీజ్ చేస్తారనుకున్నాం. కానీ అసలు ఈ విధంగా ఒక భారీ వీడియో ప్లాన్ చేసి అభిమానులందరికీ సర్ప్రైజ్ ఇస్తారని చెప్పి మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నిజంగా ఈ సినిమాలో మహేష్ బాబు గారిని లుక్ కానీ ఆయన ఎంట్రీ సీన్ కానీ ఎక్స్ట్రాడినరీగా అయితే ప్లాన్ చేశారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా, ఎవరు ఊహించని విధంగా రాజమౌళి గారి అంచనాల్ని ఈ వీడియోతో కూడా ఎవరు ఆయన్ని అంచనాలు ఎవరు అందుకోలేరు అనమాట. అసలు అబ్బబ్బా ఏమన్నా ప్లాన్ చేశారు అసలు ఈ వీడియో. అసలు ఈ సినిమా హిస్టారికలా, పౌరాణికమా, టైం ట్రావెలరా, అసలు ఏంటి అనేది ఎవరు ఊహలకి అందని విధంగా అయితే మాత్రం వీడియో అయితే ఉంది. ఎక్కడ అసలు ఆ మంచు పర్వతాలు, ఎక్కడ పౌరాణిక పాత్రలు, ఎక్కడ ఈ వారణాసికి మళ్ళీ కనెక్ట్ అవ్వటం, మళ్ళీ రామాయణం, ఆ తర్వాత మన మహేష్ బాబు గారు అసలు ఆ ఎద్దు మీద ఎంట్రీ సీన్, ఆ శూలం పట్టుకొని అసలు నిజంగా విజువల్స్ కానీ ఆ బీజిఎం కానీ, నిజంగా బీజిఎం వింటుంటే మాత్రం నిజంగా మైండ్ పోతుందన్నమాట. ఎక్సలెంట్గా అసలు బీజిఎం ఇచ్చారు కీరవాణి గారు. మనం ముందు నుంచి అనుకుంటున్నాం కదా, అసలు రాజమౌళి గారి మూవీస్ అంటేనే కీరవాణి గారి మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను ఈ వీడియో చూసే ముందు ఆ వీడియో దగ్గర దగ్గర 3.5 మినిట్స్ ఉంది. కనీసం ఒక 10-15 సార్లు అయితే చూశాను ఆ వీడియో. ఆ వీడియో ఎన్నిసార్లు చూసినా కానీ అసలు నిజంగా ఎన్నిసార్లు చూసినా సరే ఇంకా చూడాలి చూడాలనిపించే విధంగా ఉందన్నమాట. ఆ సినిమాకి ఇచ్చిన మ్యూజిక్ కానీ, అసలు ఈ ఎలివేషన్స్ కానీ ప్రతిదీ చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ప్లాన్ చేశారు రాజమౌళి గారు. ఇక మనం ఈ వీడియోలో ఇంకా డెప్త్గా వెళ్తే ఈవెంట్ జరుగుతుంది కదా, ఆ ఈవెంట్లో మహేష్ బాబు గారి ఎంట్రీ అక్కడ కూడా అంతే. మహేష్ బాబు గారు స్పీచ్ ఇస్తూ ఆయన ఆ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన మాట్లాడారు. నేను నార్మల్గా నడుచుకుంటూ వస్తాను అని చెప్పాను, కానీ ఒప్పుకోలేదు. జనరల్గా నేను టీషర్ట్ వేసుకుంటాను, అలా టీషర్ట్ వేసుకుని వస్తానన్నాను, వద్దు కుదరదన్నారు. సరే బటన్స్ అయినా పెట్టుకుంటానన్నాను, కానీ కుదరదన్నారు. సేమ్ ఇలాగే రావాలని చెప్పన్నారు అని చెప్పి మహేష్ బాబు గారి స్పీచ్ స్టార్ట్ అయిన తర్వాత అక్కడి నుంచి అరుపులే అన్నమాట అసలు ఆయన స్పీచ్ ఇస్తుంటే. అయితే ఈ విషయంలో మహేష్ బాబు గారు ఇంకో మాట కూడా చెప్పారు. తన తండ్రి గారు కృష్ణ గారు పౌరాణిక పాత్రలో నువ్వు చెయ్యాలి, అది నేను చూడాలి అని చెప్పి ఆయన చెప్తే ఆ అవకాశం అయితే ఆయనకి రాలేదు. ఇప్పుడు ఈ సినిమా ద్వారా ఈ అవకాశం నాకు వచ్చింది, మా నాన్నగారి కల నెరవేరింది అన్నట్టుగా కూడా మహేష్ బాబు గారు ఈ ఈవెంట్లో అయితే చెప్పుకొచ్చారు. అయితే ఆయన చెప్పడం ఏంటంటే, మీరు ఈ సినిమాని మీ ఊహలకే వదిలేస్తున్నాను, ఎలా ఉంటుందో అని ఆయన చెప్పిన ఒక్కొక్క మాట నిజంగా ఈవెంట్లో ఈ సినిమాపై అంచనాలు భారీగా అయితే పెంచేశాయి. అసలు రాజమౌళి గారు కూడా ఇందాక ఈవెంట్లో కొంచెం ఎమోషనల్గా అయితే ఫీల్ అయ్యారు. ఎందుకంటే అక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ కానీ, ఆ వీడియో ప్లే అవుతున్న టైంలో ఆ డ్రోన్స్ ఎగరటం కొంచెం ఆయన కూడా బాధపడ్డారు, కొంచెం కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చి. కానీ ఈవెంట్ మాత్రం సక్సెస్గా బాగానే జరిగింది. మెయిన్ అసలు మహేష్ బాబు గారి ఎంట్రీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అనమాట. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మహేష్ బాబు గారి ఎంట్రీ అయితే మాత్రం బాగా ప్లాన్ చేశారు. అసలు వీడియోలో అసలు పోస్టర్ రిలీజ్ చేస్తారు అనుకుంటే అసలు సడన్ సర్ప్రైజ్ అనమాట. దగ్గర దగ్గర 3.5 minutes video release చేసి అభిమానులకి అయితే మాత్రం మంచి మీల్స్ అయితే ఇచ్చినట్టుగా ఉంది. అసలు నిజంగా ఈ సీన్లు ఇప్పటికీ నాకు మైండ్లో మెదులుతూనే ఉంది. ఆ మహేష్ బాబు గారు ఆ శూలం పట్టుకొని ఆయన ఆ దున్నపోత మీద కూర్చుని వచ్చే సీను, అసలు ఆ బీజిఎమ్, అసలు సీను మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎన్నిసార్లు చూసినా సరే చూడాలి అనిపించే విధంగా ఉంది. అయితే అసలు ఈ సినిమా ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఈ క్లిప్స్ అసలు సినిమా ఎలా ఉండబోతుంది అనేది నిజంగా అంచనా వెళ్ళిపోతున్నాం. అసలు ఊహలకు కూడా అందట్లేదు అనమాట. ఖచ్చితంగా మహేష్ బాబు గారు మాత్రం వరల్డ్ వైజ్గా అసలు ఆయన పేరు అయితే మాత్రం ఖచ్చితంగా మోతం మోగిపోతుంది.
అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది ఆ గ్లిప్స్ మాత్రం. ఈ సినిమా టైం ట్రావెలరా, పౌరాణికమా, హిస్టారికలా, అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి స్టోరీ కనెక్ట్ అయింది అనేది అసలు మనకి వదిలిన ఈ 3 నిమిషాల క్లిప్స్లోనే మనకు అర్థమైపోతుంది అనమాట. ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా నిజంగా చాలా జాగ్రత్తగా అయితే డిజైన్ చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడికో ప్రతి ఒక్క ఫ్రేమ్ కనెక్టివిటీ. అసలు ఆ స్టార్టింగ్లో అదేమంటారు, యాగం చేస్తున్నప్పుడు ఉల్కల్లాగా పట్టడం అంటార్కిటికాలో, అందులో నుంచి ఒక ఫారెస్ట్ దాంట్లోకి వెళ్ళటం, ఆ జంతువులు, అక్కడి నుంచి ఆ రామాయణంకి వెళ్ళే సీను, అక్కడి నుంచి ఆ బాణం వేసే సీను, ప్రతీది అక్కడి నుంచి ఆ తర్వాతే మన ఎంట్రీ సీను, హీరో రుద్రుడు అసలు నెక్స్ట్ లెవెల్గా ఉందన్నమాట. మీరు ఈ సినిమా టైటిల్ కూడా గమనించి ఉంటారు, వారణాసికి బాణం సింబల్తో ఉంది చూసారా. అంటే మేబీ ఇది ఖచ్చితంగా రామాయణానికి లింక్ అయి ఉంటుందేమో అన్నట్టుగా కూడా ఉంది చూస్తుంటే. ఏదన్నా కానీ రాజమౌళి గారి అంచనాలను అందుకోవడం ఎవరి వల్ల కాదు. ఆయన థాట్ ఎలా ఉంటుంది, ఆయన ఎలా సినిమాని ప్రజెంట్ చేస్తారనేది ఈ చిన్న వీడియోతోనే ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఈ సినిమాపై ఒక వారం 10 రోజుల నుంచి ఎన్నో రూమర్స్ అయితే వస్తున్నాయి. ఆయన కాపీ కొడతాడు, కాపీ కొట్టే తీస్తాడు, కాపీ కొట్టే ఆ పోస్టర్స్ రిలీజ్ చేస్తున్నాడు, ఇట్లా రకరకాలుగా కొన్ని న్యూస్లు అయితే వైరల్ అయ్యాయి. కానీ ఈ ఒక్క వీడియోతో ప్రతి ఒక్కళ్ళకి మంచి గట్టి సమాధానం అయితే చెప్పినట్టుగా ఉంది రాజమౌళి గారు. అయితే ఇక నెక్స్ట్ క్యారెక్టర్ని సినిమాలో ఎలా చూపిస్తారనేది మేబీ త్వరలో ఏమన్నా వాళ్ళకి సంబంధించిన వీడియోలు ఏమైనా వస్తాయో మనం చూడాలి. ప్రజెంట్ అయితే మాత్రం మహేష్ బాబు గారి లుక్ కానీ, ఆయన టీజర్ కానీ, ఆయన ఎంట్రీ కానీ నెక్స్ట్ లెవెల్ అదిరిపోయింది. ఇక మనం ఈ సినిమా గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఈ సినిమా గురించి మళ్ళీ రేపు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే అప్పుడు కూడా మనం ఈ మూవీ గురించి మాట్లాడుకుందాం. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి మన వీడియో ఫార్వర్డ్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.